ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారాలండి. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. నిన్న చెప్పుకున్నాం కదండి మా ఇంట్లో మణిదీపం పూజ గురించి. షోడశోపచార పూజ వరకు కూడా మనం చెప్పుకున్నాం కదండి. షోడశోపచార పూజ అయిన తర్వాత అండి అప్పుడు మణిదీపం స్టార్ట్ చేస్తామండి. అంటే చదవడము. మా గురువుగారు అయితే అండి కథ చెప్పేవారండి. అసలు ఎప్పుడు స్టార్ట్ చేసేవారంటే 10:30 కథ స్టార్ట్ చేస్తే అండి టైం తెలిసేది కాదండి. 1 గంట వరకు కథే చెప్పేవారండి. ఆ కథ ఏంటంటే అండి, ఈ సృష్టి ఎలా పుట్టింది అని కథ చెప్పేవారండి. మేము ఇప్పుడు చెప్పట్లేదండి, మామూలుగానే చదువు మనసుతో పూజ చేసుకొని షోడశోపచార పూజ చేసుకొని పూజ స్టార్ట్ చేస్తున్నామండి. చాలా పెద్ద ప్రాసెస్ అండి. అంటే బాగా బాగా చెప్పేవారండి కథ మాత్రం. కళ్ళు కట్టినట్టుగా మన ఎదురుగా తిరుగుతున్నట్టుగా అనిపిస్తుందండి ఆ కథ, అంత బాగా చెప్పేవారండి. మేమైతే చెప్పట్లేదండి, ఇప్పుడు మామూలుగా పూజ చేసేస్తున్నామండి. ఇప్పుడు షోడశోపచార పూజ అంతా అయింది కదండి. ఇప్పుడు అమ్మవారికి పూజ అండి. అంటే ఎలా అంటే అండి, కొత్తవి ప్రమిదలు 9 ప్రమిదలు తీసుకుంటామండి. 9 ప్రమిద కింద ప్రమిద పెడతామండి. అంటే మొత్తం 18 ప్రమిదలు. 9 ప్రమిదలే అలంకరణ చేస్తాము. ఆవు నెయ్యి కానీ నూనె కానండి, ఎవరికి ఏది ఇష్టమైతే అదేనండి. ఆ ప్రమిదలకి పసుపు రాసేసి చందనం బొట్టు పెట్టి తర్వాత కుంకుమ ధారణ చేసి అందులో నెయ్యి కానీ నూనె కానీ నింపి ఒత్తులు వేసి ఉంచుతామండి. ఉంచి ముందుగానే ముందు దీపాలు వెలిగించుకుంటామండి కుందుల్లో. అది ఎవరికి స్తోమత బట్టి ఇత్తడివైతే ఇత్తడివి, వెండివైతే వెండివండి. అవి వెలిగించేసిన తర్వాత ఇప్పుడు ఈ ప్రాసెస్ మొదలు అవుతుంది కదండి మనకు పూజది. అప్పుడు ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు ఒక ప్రమిద వెలిగిస్తామండి. వెలిగించిన తర్వాత అమ్మవారికి మరి 9 సార్లకి మరి 9 రకాలతో మనం పూజ చేస్తాం కదండి. ఫస్ట్ పసుపుతో చేస్తామండి మేము. దీపం వెలిగించి అమ్మవారి ముందు పెట్టుకుంటే ప్లేట్లు పెట్టుకుంటారండి, వెండి కానీ ఇత్తడిది కానీ, లేదంటే తమలపాకు పెడతామండి. తమలపాకు పెట్టి దీపం వెలిగించిన తర్వాత తమలపాకు పెట్టి పసుపు తీసుకుంటామండి. పసుపు తీసుకొని స్టార్ట్ చేస్తామండి పూజని. ఒక ఫస్ట్ సారి చదువుతున్నంతసేపు కూడా పసుపుతో చేస్తామండి. అంటే మేము ఎలా స్టార్ట్ చేస్తామంటే అండి, అమ్మవారికి పూజ అండి, మణిదీపం మహాశక్తి మణిద్వీప నివాసిని, ముల్లోకాలకు మూల ప్రకాశిని, మణిద్వీపములో మంత్రరూపిణి, మన మనసులలో కొలువైయుంది. సుగంధ పరిమళ పుష్పాలెన్నో, వేలు అనంత సుందర సువర్ణ పూలు, అచంచలం భగు మనోసుఖాలు, మణిద్వీపానికి మహానిధులు. లక్షల లక్షల లావణ్యాలు, అక్షర లక్షల వాక్సంపదలు, లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు. అలా స్టార్ట్ చేస్తామండి. అంటే మా గురువుగారు చెప్పింది ఇదే, ఈ రాగంలోనండి మేము స్టార్ట్ చేస్తాము. అంటే మేము ఈ రాగంలో చదువుతున్నామని చిన్న శ్లోకమే నేను చెప్పానండి. ఈ అలా ఈ చదువుతున్నంతసేపు కూడా ఈ పసుపుతో మేము పూజ చేస్తామండి. ఈ చదివి 32 శ్లోకాలు అయిన తర్వాత అండి అమ్మవారికి ఫస్ట్ ప్రసాదం కదండి. మనం పూజ అంతా అయ్యాక అమ్మవారికి ఫస్ట్ ప్రసాదం చక్కెర పొంగల్ కానీ పరమాన్నం కానీ పెట్టమనేవారండి మా గురువుగారు. అలాగే పెడతామండి. కొంతమంది చక్కెర పొంగలి, కొంచెం మంది పరమాన్నం స్వీట్ అండి. ఫస్ట్ స్వీట్తో స్టార్ట్ చేస్తాము. ఆ పెట్టిన తర్వాత అమ్మవారికి నైవేద్యం పెట్టి అగరబత్తులు వెలిగించి హారతిస్తామండి. ప్రతిసారికి హారతి ఇచ్చిన తర్వాత ఈలోగా ఒక పాట పాడతామండి. అంటే మాకు ఇలా ఈ 9 సార్లు పాట చదివేటప్పుడు అండి కొన్ని పాటలు మా గురువుగారు కొన్ని రాశారండి. కొన్ని మా గురువుగారు పాత సినిమాల్లో పాటలు, అమ్మవారికి సంబంధించిన పాటలేనండి. తయారు ఒక లిస్టు కింద తయారు చేసుకున్నాము. ఆ లిస్టు ప్రకారంగా ఒక్కొక్కసారికి అలా చదివి ఈ నైవేద్యం పెట్టి హారతి ఇచ్చేలోగా ఈ పాట పాడతామండి. ఒక పాట అమ్మవారికి మన ద్వీపం మీద ఒక పాట, అలాగా ఒక్కొక్కసారికి ఒక్కొక్క పాట పాడుతూ వస్తామండి. పాట అయిపోద్ది, హారతిస్తాం కదండి, మళ్ళీ స్టార్ట్ చేస్తాం. మళ్ళీ ఇంకో దీపం వెలిగిస్తామండి. దీపం వెలిగించిన తర్వాత ఇప్పుడు ఈసారి కుంకుమతో చేస్తామండి. కుంకుమతో అంటే ఇందాక చెప్పాను కదండి, ప్లేట్ అయినా లేకపోతే తమలపాకైనా అమ్మవారి ముందు, అంటే పైన అమ్మవారిని తయారు చేసా కిందని పీట మీద కూడా మనం ఒక ఫోటో పెడతామండి. లలితాదేవి ఫోటో పెట్టి ఆ అమ్మవారికి ఈ పూజ అంతా చేస్తూ ఉంటాం. ఈసారి కుంకుమతో చేస్తామండి. మళ్ళీ యథావిధిగా మళ్ళీ ఈ దీపం వెలిగించి కుంకుమ ధారణతో మళ్ళీ మేము మళ్ళీ స్టార్ట్ చేసి మళ్ళీ స్టార్ట్ చేస్తూ ఈ కుంకుమతో పూజ చేస్తామండి. పూజ చేస్తూ ఈ మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ ఈసారి నైవేద్యం మళ్ళీ కుంకుమ అయిపోయిన తర్వాత ఇది మళ్ళీ 32 శ్లోకాలు అయ్యాక మళ్ళీ అమ్మవారికి నైవేద్యం ఈసారి పులిహోర పెడతామండి. రెండోసారి పులిహోర పెడతామండి. పులిహోర పెట్టి అప్పుడు అమ్మవారికి మళ్ళీ నైవేద్యం చూపించినప్పుడు మళ్ళీ పాట అండి. మళ్ళీ మేము పూజ చేసుకున్న వాళ్ళమి అంటే నేను పూజ చేశాను కదండి, నేను నైవేద్యం అమ్మవారికి సమర్పించి హారతి వెలిగించి చూపించినలోగా గ్యాప్ మధ్యలో అండి చిన్న గ్యాప్ కూడా ఉండదండి. కంటిన్యూస్ పారాయణం చేసినంతసేపు అది చదవడం అవుతుంటే మళ్ళీ వెంటనే పాట తీయాలండి. అలా మళ్ళీ మరొక పాట అండి. అలా మరొక పాట పాడడం. ఆ పాట అయిన తర్వాత మళ్ళీ మరొక దీపం వెలిగిస్తామండి. మూడోసారి మళ్ళీ దీపం వెలిగించి ఈసారి మంగళకరమైనవన్నీ ముందు చేస్తామండి. పసుపు అయింది, కుంకుమ అయింది. ఇప్పుడు ఏం చేస్తామండి, ఆడవాళ్ళకి కావలసినవి గాజులు. గాజులతో స్టార్ట్ చేస్తామండి. గాజులు 32కి కూడా మనం ఒక 9 డజన్లు అండి. 9 డజన్లు 9 రకాలండి. 9 రకాలు తీసుకుంటాము. 9 రకాలు తీసుకొని మళ్ళీ దీపం వెలిగించి అమ్మవారి ఫోటో ముందే మళ్ళీ వీళ్ళు స్టార్ట్ చేసినప్పుడు మళ్ళీ ఈ గాజులతో మళ్ళీ పూజ చేస్తూ ఉంటామండి. గాజులు చేసినంతసేపు చేసిన తర్వాత అప్పుడు మళ్ళీ 32 శ్లోకాలు అయిన తర్వాత మళ్ళీ నైవేద్యం అండి. ఈసారి ఏం పెడతామండి, చక్కెర పొంగల్ అయింది, పులిహోర అయింది, ఇప్పుడు బూర్లు పెడతామండి. బూర్లు పెట్టి నైవేద్యం పెట్టి మేము మళ్ళీ పాట అండి. నైవేద్యం పెట్టి బూర్లు మళ్ళీ అమ్మవారికి అగరబత్తులు వెలిగించి మళ్ళీ హారతిస్తామండి. హారతిచ్చి అప్పుడు మళ్ళీ మరొక దీపాన్ని వెలిగించడానికి మళ్ళీ నాలుగోసారి తీసుకుంటామండి. అసలు ఈ పాటలండి ఈ మణిదీపం కోసమే మా గురువుగారు రాశారండి. అమ్మవారిని తయారు చేస్తూ అంటే ఎలాగా తయారు చేస్తాము అమ్మవారిని, అమ్మవారికి ఏం పెడతాము, అమ్మవారిని అన్నీ అమ్మవారి మీదనండి ఈ పాటలన్నీ కూడా మా గురువుగారు రాశారండి. కొన్ని రాశారండి, కొన్ని తీసి అదే పాత సినిమాల్లో పాటలేనండి. మీకు మరిన్ని వీడియోస్లో మీకు ఆ పాటలు ఏం పాటలు రాశారు మా గురువుగారు, అవి ఏం పాటలు అని మీకు చెప్పడం జరుగుతుందండి. ఇప్పటికి 3 సార్లు మనం చేసుకున్నాం కదండి. మిగిలిన 6 సార్లు వివరాలు అవన్నీ కూడా మరిన్ని వీడియోస్లో మీకు చెప్పడం జరుగుతుందండి. మా ఆత్మబంధువుల ఛానల్ అందరూ చూసి నన్ను ఆదరిస్తారని ఆశిస్తున్నానండి. ఇందులో తప్పులు లోపాలుంటే మన్నించాలి. ఎందుకంటే నాకు చెప్పాను కదండి, పుస్తకం తీసి చదవడం కన్నా చూడకుండానే అలా చదువుకుంటూ వెళ్ళిపోతానండి. నేను చదివిన శ్లోకంలో తప్పులుంటే మన్నించండి.
ఓం నమో వెంకటేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. అస్మద్గురుభ్యో నమః. ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారాలండి.